ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మెదడు ఉంటుందని పెద్దలు సూచించారు. కాబట్టి మన శరీరాన్ని ఎంత ఆరోగ్యవంతంగా ఉంచుకోగలిగితే విధి నిర్వహణలో అంత సమర్థవంతంగా పనిచేయగలుగుతామన్నారు డాక్టర్ సిస్టర్ పి మెర్సీ. స్థానిక సెయింట్ థెరిస్సా మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాలలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ పి మెర్సీ పాల్గొని ప్రసంగించారు. తమ కళాశాల విద్యార్థులు మరియు సిబ్బందికి ఆరోగ్య సంబంధిత విషయాలపై అవగాహన కల్పించడం తమ కనీస బాధ్యతని అన్నారు. ఈ సందర్భంగా ఏలూరు పట్టణానికి చెందిన విజయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి వైద్య పరీక్షలు నిర్వహించడానికి విచ్చేసిన ప్రముఖ గుండె వైద్య నిపుణులు doctor P Ritesh, doctor K Aditya మరియు కంటి వైద్య నిపుణులు పి తేజస్వల్ను అభినందించారు. కళాశాల పీజీ డైరెక్టర్ మరియు controller of examination sister Susheela మాట్లాడుతూ నేటి తరం విద్యార్థులను మరియు ఉద్యోగులకు సెల్ ఫోన్ మరియు కంప్యూటర్ల వినియోగం ఎక్కువైనందువల్ల వచ్చే కంటి సమస్యలపై అవగాహన కలిగించడానికి కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని చెప్పారు. ఉచితంగా నిర్వహించిన ఈ వైద్య శిబిరంలో వైద్యులు ఈసీజీ, ఎకో పరీక్షల ఆధారంగా తగిన మందులను సూచించి జీవన విధానాల్లోని మార్పులను తెలియజేశారు. కంటి వైద్య నిపుణురాలు డాక్టర్ పి తేజస్వి కంటి వైద్య పరీక్షలు నిర్వహించి మరియు కంటి అద్దాలను సూచించారు. ఈ కార్యక్రమం కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మేసి మరియు వైస్ ప్రిన్సిపల్ సిస్టర్ మరియా క్రిష్యా పర్యవేక్షించారు.
ఇవి ఉన్నాయి మోకాళ్ళు.
మోకాలు ఈసీజీ అయితే బాగానే ఉంది కదా. ఒకసారి ఈకో కూడా, షుగర్ బీపీ బాగుంది కదా, కూడా చూపించుకుంటా చూసి దాన్ని బట్టి
దగ్గర చూసి ఇబ్బందిగా అనిపిస్తుందా? చూడండి, బాగుందా? కంఫర్ట్ ఉందా?
ఐదా?
ఏ ప్రాబ్లం అని నాకు భయం.
ఓకే.
కంటికి ఏమైనా సైట్.
ఆరోగ్య పరిస్థితి ఏ విధమైన ఆరోగ్యంగా ఉన్నారా లేదా మన పిల్లలు అని ఒకసారి తెలుసుకోవడానికి ఇప్పుడు కాలంలో, ప్రస్తుత కాలంలో అయితే పిల్లలు ఎక్కువగా స్క్రీన్ టైం ఎక్కువ చేస్తూ ఉన్నారంటే వాళ్ళ సమయం మొబైల్ ఫోన్స్ కోసం వాడుతున్నారు కాబట్టి వాళ్ళకి కంటికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది తెలుసుకోవడం కోసం కూడా ఈరోజు ఈ యొక్క శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మన పిల్లల్లో ఏవైనా కంటి లోపాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఏమైనా ఉన్నాయా, అలా ఉన్నట్లయితే కరెక్ట్ చేయడం కానీ, లేకపోతే దానికి తగిన అడ్వైజ్ ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ క్యాంప్ అవకాశాన్ని పిల్లలు చాలా బాగా ఉపయోగించుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ thanks అండి. Thank you.
Heart వైపు నుంచి అయితే ఇప్పుడు ఈ క్యాంప్ పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయండి పిల్లల్లో కానీ ప్లస్ పెద్దవాళ్ళలో కానీ. సో ఇది just it's a basic heart screening camp అనమాట. సో హార్ట్ క్యాంప్ అంటే యూజువల్గా ఇట్లా బీపీ, షుగరు ప్లస్ అందరికీ హార్ట్ యొక్క E C G and two D echo cardiograph, అంటే హార్ట్ యొక్క స్కానింగ్ అందరికీ ఇప్పుడు ఇక్కడ మనం ఇస్తున్నామండి ఫెసిలిటీస్. సో అవన్నీ కూడా ఉపయోగించుకోవాలని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ఈ మళ్ళీ మాకు ఇలాగ అవకాశం ఇచ్చిన సిస్టర్ గారికి, అందరికీ, ఫ్యాకల్టీ అందరికీ చాలా thanks.